Hello friends, కూరగాయల మార్కెట్ కనబడుతుందని చూస్తున్నారా? హా, అవునండి. మన Sevaa Tree సహాయంతో వెజిటేబుల్స్ డొనేట్ చేయడంలో భాగంగా వెజిటేబుల్ కొనడానికి వచ్చాం. మొత్తం నలభై ఒకటి కిలోల కూరగాయలు మరియు కొన్ని రకాల ఆకుకూరలు కొన్నాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున mathru abhaya foundation వద్ద నలభై ఒకటి కిలోల తాజా కూరగాయలు మరియు ఆకుకూరలు దానం చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం శ్రీ డాక్టర్ mudigonda gopi krishna గారి తరపున మన Sevaa Tree వారి విలువైన సహకారంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. సమాజ సేవ పట్ల అంకిత భావంతో ఈ కార్యక్రమానికి సహకరించిన డాక్టర్ mudigonda gopi krishna గారికి మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ సేవా కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన సభ్యులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మా లక్ష్యాన్ని మరింత బలపరుస్తూ అవసరమైన వారికి సేవలు అందించేందుకు మాకు మరింత ప్రోత్సాహం ఇస్తాయని ఆశిస్తూ, మీరు ఇలాంటి సాయం చేయాలనుకుంటున్నారా? Contact eight zero seven four zero eight double three seven four. కృతజ్ఞతలతో మీ Sevaa Tree. ఇంకా ఆలస్యం ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.